అక్షతృతీయ నాడు చెయ్యవలసిన పని ఏమిటంటే అది అక్షయతృతీయ తృతీయా మనిషికి ఏ జన్మలో ఉన్నా కావలసింది ఏముందండి అన్నిటికన్నా ప్రధానం ఏది అంటే కట్టుకోవడానికి ఓ మంచి బట్ట ఉండాలి కడుపు నిండా తినడానికి అన్నం దొరకాలి దాహం వేసినప్పుడు శుద్ధమైన నీరు దొరకాలి అక్షయతృతీయ నాడు చెయ్యవలసినది ఏది అంటే చల్లటి నీటిని కుండలో పోసి దానం చేయాలి పట్టెడన్నమో స్వయం పాకమో ఇవ్వాలి నీకు కలిగిందా అంచు కలిగినటువంటి వస్త్రాన్ని దానం చేయాలి ప్యాంటు గుడ్డలు చొక్కా గుడ్డలు నీ చెప్పను లేని బట్ట దానము చేయరాదు అవతల వారికి ఆయుర్దాయం క్షయమవ్వాలని కోరుకున్నట్టు అంచు కలిగిన బట్ట పెడితే వారు పది కాలాలు బ్రతకాలి అని కోరుకున్నట్టు అందుకే లేని బట్ట ఇయ్యరాదు పెళ్లి కొడుకు ఇస్తున్నాం కదండి అంటే నీకు ధర్మం దిలీకి ఇస్తున్నావు వాడికి అంతకన్నా ధర్మం దిని అడుక్కు తిని అడుగుచుకుంటున్నాడు నాకు కోటిస్తావా రెండు జతలిస్తావా మూడు జతలిస్తావా కర్మ కాలిపోయిందా మీ నాన్న కుట్టించలేడా అడగడం ఏంటి నీ మామగారు అంచున్న పంచిస్తాడు కొట్టుకో నీ కోటు కావాలంటే మీ నాన్న కుట్టించిస్తాడు వాడు ఎందుకు నీ బతికుండగా నీ జన్మాంతరంలో నీ కోటును కుట్టించుకోవా ఎందుకు మామగారు ఇవ్వడం ఏంది ఒకవేళ ఏదో మామగారు సంతోషం కొద్దీ ఇచ్చాడు కుర్చీలో పెట్టి వేసుకోవా ఎల్లుడు అంటే చాలు చేత్తో ఇవ్వక్కర్లేదు అదే తీసుకొచ్చి పెట్టులో పెట్టి మరీ పెళ్లిపేట్లో మీది ఇప్పించుకుంటారు ఎంత సంతోషం కాబట్టి అంచు కలిగిన బట్ట దానం చేయాలి ఇవి మూడు నువ్వు అక్షయ తృతీయని అడిగి నీవు ఏ జీవుడిగా ఎక్కడ ఉన్నా ఏ జన్మలో నీకు వేళ పట్టున బట్ట అన్నము నీరు దొరుకుతాయి చాలదా ఇంకంతకన్నా ఏం కావాలి అది చేసుకో అక్షయ తృతీయ అన్నాడు అంతేకాని బంగారం కొనుక్కుంటే ఏమొచ్చింది కలిపురుషుడు వస్తాడు దాంతోపాటు అక్షయంగా వస్తాడు ఇప్పుడు కాదు ఎప్పటికీ వస్తాడు కాబట్టి ఏది ఎప్పుడు చెయ్యాలో అది చెయ్యాలి అంతేగాని అక్షయ తృతీయ ఆఫర్ లోని బోర్లు పెట్టనకూడదు మనం వెర్రిక్కి వెంట పడనుకూడదు శాస్త్రం ఏది చెప్పిందో అది చెయ్యాలి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో శాస్త్రము ప్రమాణము తప్ప బుద్ధికి తోచిన విషయములు ప్రమాణములు కావు